హాయ్ అండి, welcome back to my channel. ఇంకా చైతన్య బయట పైన డాబా పైన కూర్చొని కాఫీ తాగుతూ ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఏంటి చైతన్య చాలా డల్గా ఉన్నాడు అని చెప్పేసి చైతన్య దగ్గరికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య వచ్చి, ఏంట్రా చైతు ఒక్కడివే ఉన్నావేంటి, ఒక్కడివే దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏమైందిరా అనగానే, ఏం లేదన్నయ్య, ఒక్కసారి ఆలోచించు, ఇదివరకు మనం ఎంత సరదాగా ఉండేవాళ్ళం, నలుగురు కలిసి చక్కగా ఈ పైన కూర్చొని మాట్లాడుకుంటూ రేపేం చెయ్యాలి, అసలు విషయాలు ఏంటి అనేసి ఎంత సరదాగా గడిపేవాళ్ళం. అలాంటి ఫ్యామిలీ ఇప్పుడు ఎవరు ఎక్కడుంటున్నారో తెలియట్లేదు, ఎవరు మొహాలు మార్చుకుంటున్నారో తెలియట్లేదు, ఎవరు ఎక్కడుండి ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. అసలు నిజంగా పేరుకి ఎంతమంది ఇంట్లో ఉన్నా సరే అందరం కలిసి భోజనం చేసి ఎన్ని రోజులైంది, అందరం కూర్చొని సరదాగా కాఫీ తాగి ఎన్ని రోజులైంది. నీకు కాలు బాగోలేనప్పుడు ప్రతిరోజు మన ఇద్దరం ఇక్కడే ఉండేవాళ్ళం కదా, ఆ దేవుడి దయ వల్ల నీకు కాలు బాగైపోయి నువ్వు ఆరోగ్యంగా తయారు అన్న తర్వాత నీకు బాధ్యతలు ఎక్కువైపోయాయి, నాతో మాట్లాడే టైం కూడా నీకు లేకుండా పోయింది అని చెప్పేసి చైతన్య ఆదిత్యతో చెప్తూ ఉంటే అప్పుడే ఆదిత్య అంటూ ఉంటాడు, నా బదులు చక్కగా జీవన నీ లైఫ్లోకి వచ్చింది కదా, ఏదన్నా ఉంటే చక్కగా జీవనతో మాట్లాడుకోవచ్చు, మీరు హ్యాపీగా బయట తిరగచ్చు కదరా అనగానే, ఏం చేస్తామన్నయ్య, పేరుకే భార్య అన్నమాట, అది దేనికి పనికి రాకుండా అయిపోయింది, ఎప్పుడు చూసినా నాతో గొడవలు పడటము, నన్ను ఒక శత్రువులాగే చూస్తూ ఉంటుంది కదా, అదంతా సరే కానీ ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారో తెలియదు, వాళ్ళు మొహాలు మన నల్లగా పెట్టుకొని ఎప్పుడు చూసినా వాళ్ళు ఏదో గొడవల్లో ఉంటారు, అసలు ఎందుకు అన్నయ్య ఇల్లు ఇలా తయారైపోయింది, ఏంటంటావు ప్రాబ్లం అని చెప్పేసి చైతన్య ఆదిత్యాన్ని అడుగుతూ ఇంకా చైతన్య అంటూ ఉంటాడు, ఈ ఇయర్ ఎలా అయిపోయిందో అంతా అలా అయిపోయింది, ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కదా, కాబట్టి అందరము పాత ఇయర్కి సెండ్ ఆఫ్ చెప్పేసేయాలి కదా, కాబట్టి పార్టీ అరేంజ్ చేయమంటావా అన్నయ్య అనేసి చైతన్య అడుగుతూ ఉంటే ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు అమ్మ పరిస్థితి అసలు బాగోలేదు, వాళ్ళిద్దరు అలా ఉన్నప్పుడు మనం పార్టీ అనుకుంటే ఏం బాగుంటుంది అనేసి మనసులో అనుకొని, వద్దులే చైతన్య, పార్టీలు గీటీలు అలాంటి ఏం వద్దులేరా, ఎందుకు వచ్చిన తలనొప్పి అంటూ ఉంటే, అయ్యో అన్నయ్య, అందరు మూడు మార్చాలి అన్న, అందరూ సరదాగా గడపాలి అన్న చిన్న పార్టీ ఉంటేనే కదా అందరం కలుస్తాం, అందరం చాలా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది, అలాంటిది పార్టీ వద్దంటావా అంటావేంటన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఇంక ఇయర్కి సెండ్ ఆఫ్ చెప్పేద్దాము అని చెప్పేసి అంటూ ఉంటే ఆదిత్య, నేను చెప్పింది వినరా బాబు, ఎలాంటి పార్టీలు గీటీలు వద్దు, ఎందుకంటే అమ్మకు నచ్చవు కదా, మళ్ళీ అమ్మకు కోపం తెచ్చే పని ఏదైనా చేశామంటే మళ్ళీ ఇబ్బంది పడతాం కదా అని చెప్పేసి ఆదిత్య చైతన్యకి అర్థమయ్యే విధంగా అన్నీ చెప్తూ ఉంటాడనమాట. ఇంకా చైతన్య పాపం డల్లుగా తన మనసులో బాధని అలాగే ఉంచేసుకొని అలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఆదిత్య, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అనేసి గబగబా గబగబా మెట్లు దిగేసి తన బెడ్రూమ్లోకి వస్తాడు. ఈలోపే ఆనంది ఫైల్ చూసుకుంటూ బిజీగా ఉంటుందన్నమాట. ఆదిత్య వచ్చాడన్న విషయం కూడా గమనించలేనంత బిజీగా ఉంటుంది. ఇంకా అప్పుడే ఆనంది తన పని మీద తను ఫైలు గీలు పేపర్లు గీపర్లు అన్నీ తిప్పుకొని చూసుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆదిత్య వచ్చి అలాగే నిలబడి, ఈ ఆనంది అమ్మ చెప్పిన మాట అస్సలు వినట్లేదు, ఆ పూర్ణిమ గారి కేసు వాదించడానికి ఓకే చేసేస్తున్నట్టుంది. ఇప్పుడు అమ్మతో ఏం చెప్పను, ఆనందితో ఏం చెప్పను, ఆనందికి చెప్తే ఒక గోల, అమ్మతో చెప్తే ఇంకో గోల, అమ్మ ఇచ్చిన టైం ఈరోజుతో అయిపోతుంది, అమ్మ అసలు ఎవరు చెప్పినా వినే రకం కాదు, కాబట్టి అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి గట్టిగానే ప్లాన్ చేసుకుంటుంది, కాబట్టి ఇప్పుడు నేను ఎలా చెయ్యాలి అనేసి ఆలోచిస్తూ ఉండేలోపు ఆనంది ఆదిత్య అని చూస్తుందనమాట. అయ్యో ఆదిత్య గారు మీరెప్పుడు వచ్చారండి, ఏంటి ఏం మాట్లాడకుండా కామ్గా ఉన్నారు, మీరు అసలు కామ్గా ఉండరు కదా, ఎందుకండి కామ్గా ఉన్నారు అనేసి అంటూ ఉంటే, నేను వచ్చిన సంగతి కూడా గమనించలేనంత బిజీగా ఉన్నావు కదా ఆనంది నువ్వు, కాబట్టి నీతో ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిలబడున్నాను, నువ్వు అమ్మ చెప్పిన మాట వినకుండా ఆ కేసు వాదించడానికే ఓకే చేస్తున్నావా అని చెప్పేసి ఆనందితోటి ఆదిత్య అనగానే అప్పుడు ఆనంది ఏదో చెప్పబోతూ ఉంటే ఆదిత్య అంటూ ఉంటాడు, ఆనంది ఇంకేం మాట్లాడద్దు, ఎందుకంటే అమ్మ చెప్పిన మాట కూడా నువ్వు వినట్లేదు అంటే ఇంక నేనేమని అర్థం చేసుకోవాలి, అమ్మ అంత కోపంగా ఎందుకు చెప్తుందో నువ్వు అర్థం చేసుకోవాలి కదా అనేసి అంటూ ఉంటే, అది కాదు ఆదిత్య గారు నేను చెప్పేది వినండి అనేసి ఆనంది చెప్పబోతూ ఉంటే అప్పుడే ఆదిత్య అంటూ ఉంటాడు, ఈ కేసు వాదిచ్చే పనైతే ఇంకా నీకు నాకు మాటలు అనవసరం అని చెప్పేసి అంటూ ఉండేలోపు, అయ్యో ఆదిత్య గారు నేను ఈ కేసు వాదించట్లేదండి, అత్తయ్య సంతోషమే నాకు ముఖ్యం, ఎప్పుడైనా సరే నాకు ఇంట్లో వాళ్ళ తర్వాతే బయట వాళ్ళు, కాబట్టి ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడే నేను ఏదైనా చేయగలుగుతాను, అత్తయ్య వద్దు అన్నారు కాబట్టి నేను ఈ కేసు వాదించట్లేదు, మీరు త్వరగా వెళ్ళి అత్తయ్యకి శుభవార్త చెప్పేయండి అనేసి ఆనంది చెప్పగానే ఆదిత్య చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. నిజమా ఆనంది, అమ్మ కోసం ఈ కేసు వదిలేస్తున్నావా అనేసి అనగానే, అవును ఆదిత్య గారు, అత్తయ్య గారు అలా బాధపడిపోతూ ఇంకా ఏదో కోల్పోయినట్టుగా ఉండటము, అది కాకుండా నన్ను ఈ కేసు వాదించద్దు అన్నారంటే అత్తయ్య ఏదో మంచి విషయం గురించి అనుంటారు కదా, కాబట్టి నేను అత్తయ్యకి వ్యతిరేకంగా వెళ్ళాలనుకోవట్లేదు, అత్తయ్య చెప్పిన మాటే వినాలనుకుంటున్నాను, నేను ఈ కేసు వాదించదలుచుకోలేదు అనేసి చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఆనందంగా సంతోషంగా చెప్తే ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇప్పుడే ఈ విషయాన్ని నేను ఇంకా అమ్మకి చెప్తాను అని చెప్పేసి గబగబా గబగబా వెళ్తూ ఉంటాడనమాట. ఇంక ఇలా ఉంటే ఆనంది అప్పుడే జ్యోతమ్మను కలవాలి అని చెప్పేసి కొంచెం కంగారుగా వెళ్తూ ఉంటే అప్పుడే జీవన వస్తుంది. ఏంటి ఆనంది చాలా కంగారుగా ఉన్నట్టున్నావు, అవును నేను కొన్ని విషయాలు అడగాలనుకుంటున్నాను, జవాబు చెప్తావా అనగానే అడుగు జీవన అనేసి అంటుందన్నమాట ఆనంది. శ్రీతను చైత్ర ఇద్దరు ప్రేమించుకుంటున్నారంట కదా అనేసి అనగానే నీకెవరు చెప్పారు అన్నట్టుగా ఆనంది చూస్తూ ఉంటుంది జీవనాని. అప్పుడు జీవన అంటుంది, ఏంటంటే శ్రీతను చాలా డల్లుగా ఉన్నాడు అని చెప్పేసి నాన్న నాకు ఫోన్ చేస్తే ఎందుకు డల్లుగున్నాడా అనేసి శ్రీతను కనుక్కుందామని శ్రీతనకు ఫోన్ చేస్తే శ్రీతనే చెప్పాడు. అవును వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తానన్న మాట కూడా ఇచ్చావంట కదా అనేసి జీవన అనగాని ఆనంది అంటుంది, చాలా విషయాలు కనుక్కున్నావు జీవన అనగానే నా తమ్ముడు కదా మా పెళ్లి జరిగినట్టుగా గుళ్ళు అలా చేస్తావా ఏంటి కొంప తీసి? మా పెళ్లి వేరు, ఇప్పుడు నా తమ్ముడు పెళ్లి వేరు. నా తమ్ముడు ఏ అమ్మాయినైనా ప్రేమించని, కాకపోతే మా అమ్మ మా నాన్న అంగీకారంతో ఆ పెళ్లి జరిగితేనే కదా వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా గుళ్ళు అని అక్కడ ఇక్కడ పెళ్లి చేసేయకుండా ముందు మా అమ్మ మా నాన్న పెళ్లికి ఒప్పుకునేటట్టుగా చేసే బాధ్యత నీది. ఎందుకంటే వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తానని చెప్పేసి మాట ఇచ్చావు కదా, నువ్వు మాట ఇస్తే తప్పవు. అది కాకుండా నీకు చాలా ధైర్యం, నా శ్రీతనికి అలాంటి ధైర్యం లేదు కదా. వాడు ప్రేమ దక్కకపోతే ఒకవేళ ఏదైనా సూసైడ్ చేసుకోబోతే అనేసి జీవన అనేలోపే ఇంకా ఆనందికి కోపం వస్తుందన్నమాట. ఏంటి జీవన నువ్వు మాట్లాడేది, అయినా కూడా సూసైడ్ దాకా ఎందుకు వెళ్తుంది? వాళ్ళ ప్రేమ నేను గెలిపిస్తాను, వాళ్ళ పెళ్లి నేను చేస్తాను, ఇంకా అలాగే జ్యోతమ్మని సూర్యబాబుని ఒప్పించే బాధ్యత నాది అనేసి ఆనంది చెప్పేస్తుంది అనమాట. వెంటనే జీవన, అదే నాకు కావాల్సింది, నువ్వు మాట్లాడిన మాటలన్నీ కూడా నేను రికార్డ్ చేసుకున్నాను, ఈ మాటలన్నీ కూడా ఎప్పుడు వాడాలో అప్పుడు వాడుకుంటాను, ఆనంది నువ్వు నా గుప్పెట్లో దొరికావు అనేసి జీవన పగలబడి నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఆనంది చైత్రాన్ని తీసుకొని జ్యోతమ్మ సూర్యబాబు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది. సూర్యబాబు జ్యోతమ్మ కూర్చొని ఉంటారు. ఇటు సైడు ఆనంది అలాగే చైత్ర కూర్చొని ఉంటారు. చైత్ర ఆ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా శ్రీతను ఎక్కడున్నాడు కనపడట్లేదు అనేసి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అక్కడ ఎవరిని అడగలేదు కదా పాపం, శ్రీతను కనపడట్లేదు అనేసి కొంచెం చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది కొన్ని పేపర్లు జ్యోతమ్మ చేతిలో పెట్టి, జ్యోతమ్మ నేను ఇప్పుడు ఈ కేసు వాదించదలుచుకోలేదు కాబట్టి మీకే ఈ కేసు ఇస్తున్నాను, మీరే ఈ కేసుని తీసుకుని వాళ్ళని ఎలాగైనా గట్టెక్కించే బాధ్యత మీది అనేసి అనగాని అప్పుడు జ్యోతమ్మ చెప్తూ ఉంటుంది, సాక్ష్యాలు కరెక్ట్గా ఉన్నాయి, నువ్వు తెచ్చిన పేపర్లు కరెక్ట్గా ఉన్నాయి, ఇంకా ఎందుకు నువ్వు కేసు వాదించట్లేదు అనేసి అనగానే ఆనంది చెప్తూ ఉంటుంది, ఈ కేసు నేను వాదించకపోవటానికి చాలా కారణాలు ఉన్నాయి జ్యోతమ్మ, మా అత్తయ్యకి ఎందుకో కానీ ఈ కేసు వాదించడం ఇష్టం లేదు, అందుకే నేను ఈ కేసు వదిలేస్తున్నాను అనేసి ఆనంది చెప్పగానే ఈ లోపే మన జీవన వాళ్ళ పెద్దమ్మ అక్కడికి వస్తుందన్నమాట. ఇందుమతి వచ్చి, అంతేలే మీ అత్తకి ఎందుకు ఇష్టం ఉంటుంది, ఎందుకంటే అది దాని సవితి కూతురు, సవితి కూతురుకు సంబంధించిన కేసు కదా అనేసి ఇందుమతి తన మనసులోనే తను అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు జ్యోతమ్మ, ఏంటి ఈ కేసు గురించి మీ అత్తయ్యకి ఇష్టం లేదా, అదేంటి అనేసి జ్యోతమ్మ అనగానే, అదంతా నాకు తెలియదు జ్యోతమ్మ, మా అత్తయ్య మటుకు ఈ కేసును వాదించద్దు అనేసి నన్ను అన్నారు, కాబట్టి ఇంట్లో వాళ్ళ సంతోషం తర్వాతే కదా ఏదైనా కానీ, నేను శిష్యురాల్ని, మీరు గురువు, శిష్యురాలి కేసు గురువు వాదిస్తుంది అంటే అంతకంటే కూడా ఏముంటుంది చెప్పండి, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కేసు వాదిస్తుంటే మీరు అనేసి ఇంకా జ్యోతమ్మను చూసి ఆనంది ఓ సరదా పడిపోతూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి సూర్యబాబు అంటూ ఉంటాడు, నాకు కొంచెం పనుంది నేను ఇప్పుడే వెళ్తున్నాను అనేసి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే ఇంకా అప్పుడే ఆనంది, సూర్యబాబు మీతోటి జ్యోతమ్మతోటి ఇంకొక విషయం మాట్లాడాలి అనగానే, ఏ విషయం గురించి ఆనంది, ఇంకో కేసు ఏమన్నా నాకు ఇస్తున్నావా ఏంటి అనేసి సూర్యబాబు చిన్నగా నవ్వుతాడు. లేదు సూర్యబాబు, నేను ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, ఇద్దరు ప్రేమికుల గురించి అనేసి అనగానే అవునా అనేసి ఇంకా సూర్యబాబు జ్యోతమ్మ ఇద్దరు అంటూ ఉంటే శ్రీతను కూడా పిలవండి అనేసి చెప్తుంది. శ్రీతను ఎందుకు, వాడేదో రూములో ఉన్నట్టున్నాడు, ఈ మధ్య చాలా డల్లుగా ఉంటున్నాడు అనేసి సూర్యబాబు అంటూ ఉంటే అప్పుడే ఆనంది అంటుంది, శ్రీతను కూడా ఉంటే బాగుంటుందని జ్యోతమ్మ అనేసి అనగానే సూర్యబాబు శ్రీతన్ శ్రీతన్ మీ కుట్టి అక్క వచ్చిందిరా అనేసి అనగానే శ్రీతన్ గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. శ్రీతన్ని చూడగానే కూర్చున్నటువంటి చైత్ర గబుక్కుని నిలబడి శ్రీతన్ అనేసి శ్రీతన్ని అలా చూస్తూ ఉంటే శ్రీతనేమో ఇంకా చైత్రని అలాగే చూస్తూ కుట్టి అక్క ఎలాగైనా చైత్రాన్ని చూపిస్తాననింది, మాట నిలబెట్టుకుంది, నా చైత్రాన్ని నాకు చూపించింది అనేసి తనలో తనే ఆనందపడిపోతూ ఉంటే అప్పుడే చెప్పు కుట్టి ఏంటిది ఆ కేసు అనేసి మళ్ళీ సూర్యబాబు జ్యోతమ్మ అనగానే ఇద్దరు ప్రేమికులు ఉన్నారు, ఆ ప్రేమికులు వాళ్ళ ప్రేమ దక్కుతుందో లేదో అనేసి చాలా భయపడిపోతున్నారు, వాళ్ళ ప్రేమను దక్కిచ్చే బాధ్యత మీదే, మీరే చూసుకోవాలి అనగానే సరే గాని ఇంతకు ఆ ప్రేమికులు ఎవరు, వాళ్ళ పేర్లేంటి అనేసి అనగానే ఆ అమ్మాయి పేరు చైత్ర అనేసి చెప్పగానే ఓహో ఈ చైత్ర స్టోరీ లాగే ఉంది అనేసి సూర్యబాబు జ్యోతమ్మ ఇద్దరు చైత్ర వైపు చూస్తూ ఉంటారు. ఈలోపే ఇంతకీ అబ్బాయి ఎవరు అనేసి సూర్యబాబు అడగగానే శ్రీతన్ అనేసి పేరు చెప్పేస్తుంది అనమాట ఆనంది. ఏంటి శ్రీతన అనేసి కూర్చున్నటువంటి సూర్యబాబు జ్యోతి ఇద్దరు లేచి నిలబడతారు. ఈలోపే ఇందుమతి, జీవన నువ్వు అనుకున్నదంతా ఇక్కడ జరుగుతుందే, ఇప్పుడు దాకా నువ్వు నడిపించావు, ఇప్పటి నుంచి నేను నడిపిస్తా చూడు అనేసి మనసులో అనుకుంటుంది. ఏంటి ఆ శ్రీతన అనేసి బిత్తరవై చూస్తూ ఉంటారు. అవును జ్యోతమ్మ, వీళ్ళిద్దరు కూడా చాలా బాగా ప్రేమించుకుంటున్నారు. అదే కాకుండా చైత్ర ఎలాంటిదో నాకు తెలుసు కదా, చైత్ర చాలా మంచి అమ్మాయి, శ్రీతనికి తగ్గ భార్య, మీకు ఇంటికి సరిపడా కోడలు, వీళ్ళకి ఆస్తి ఎక్కువ లేకపోవచ్చు కానీ తిను చాలా మంచి అమ్మాయి అని చెప్పేసి ఇంకా ఆనంది చెప్తూ ఉంటుంది జ్యోతమ్మకి సూర్యబాబుకి. ఇంకా వెంటనే శ్రీతను చైత్ర ఇద్దరు చేతులు జోడించి మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము, ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకుంటున్నాము, మా ఇద్దరిని విడదీయద్దు, మా ప్రేమను అంగీకరించండి డాడీ మమ్మీ, మేము ఏదైనా తప్పు చేస్తే క్షమించండి అనేసి ఇద్దరు చేతులు జోడించి ఇంకా సారీ అడుగుతూ ఉంటే అప్పుడే సూర్య అంటూ ఉంటాడు, ముందు మీ ఇద్దరు దండం పెట్టడం ఆపేసేయండి, మీ ప్రేమను మేము అంగీకరిస్తున్నాం, మేము ఒకప్పుడు ప్రేమికులమే కదా, ప్రేమను దూరం చేయటం మాకు నచ్చదు, కాబట్టి మీ ప్రేమను మేము యాక్సెప్ట్ చేస్తున్నాం అనేసి అనగానే thank you so much అని చెప్పేసి ఇంకా అక్కడ ఓ చైత్ర శ్రీతను సంతోషంతో ఇంకా దీవెనలు అందుకోండి, మీ అమ్మ నాన్న దీవెనలు అందుకోండి అనేసి ఆనంది చెప్పగానే సూర్యబాబు జ్యోతమ్మ కాళ్ళ మీద పడిపోయి వాళ్ళిద్దరు ఆశీర్వాదాలు అందుకుంటారన్నమాట కాబోయే జంట. ఇంకా వెంటనే కుట్టి అక్క నువ్వు కూడా నీ ఆ దీవెనలు ఇవ్వవా అని చెప్పేసి ఆనంది కాళ్ళ మీద పడిపోతారన్నమాట. నా ఆశీర్వాదం ఎందుకు, అమ్మా నాన్న ఇచ్చారు కదా అనేసి అంటూ ఉంటే, అమ్మా నాన్న ఇచ్చారు, ఈ ప్రేమ గెలవటానికి నువ్వే కారణం కదక్క అని చెప్పేసి ఇంకా శ్రీతన్ చైత్ర ఆనంది ఆశీర్వాదం కూడా అందుకుంటారు. అక్కడే ఇందుమతి ఇంకా ఓ ఆనందిని పొగిడేస్తూ ఉంటుంది. నువ్వు మీ జ్యోతమ్మ సూర్యబాబు రుణం తీర్చుకున్నావు, ఇప్పుడు ఇలా పెళ్లి జరగటానికి కారణం నువ్వే, అలాగే వచ్చేసేపాటికి జీవనాకి పెళ్లి చేయటానికి కూడా కారణం నువ్వే అనేసి అంటూ ఉంటే, జీవన పెళ్లి నేను చేయలేదు అనేసి అంటూ ఉంటే, అబ్బబ్బా ఇప్పుడు ఎందుకులే గాని మొత్తానికి నువ్వు నీ సూర్యబాబు అలాగే జ్యోతమ్మ రుణం తీర్చుకుంటున్నావు ఆనంది, నిజంగా అసలు అది ఇది అని చెప్పేసి ఇందుమతి పొగుడుతూ ఉంటే ఆనందికి ఎక్కడో తేడా కొడుతుందన్నమాట. ఇదేంటి ఎప్పుడు తిట్టేటటువంటి ఇందుమతమ్మ నన్ను ఇంతగా పొగుడుతుంది ఏంటి అనేసి కొంచెం ఆలోచనలో ఉంటుంది. కాకపోతే వీళ్ళ ప్రేమ ఒప్పుకున్నారన్న సంతోషంతో ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోదన్నమాట. మొత్తానికి ఈరోజు పాపే మా జీవన జ్యోతి సీరియల్ ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.